అన్న thank you అన్న. అన్న నేను ఒకటి క్వశ్చన్ అడుగుతున్నా.
చెప్పమ్మా.
భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛ ఉందన్న ప్రజలకి. కానీ ఇప్పుడు నేను డిగ్రీ చదువుకున్నా, నా age twenty five twenty eight age అన్న. నేను మా మధ్యలో ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికలు జరిగాయి కదన్నా, ఆ ఎన్నికల్లో నేను టూ టైమ్స్ పోటీ నామినేషన్ చేశానన్నా. నామినేషన్ చేస్తే ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల నేను నామినేషన్ పోటీ చేయలేక నేను పోటీ చేయలేక నేను ఇలా ఉండిపోయినా. లేకపోతే నేను ఇక్కడ నామినేషన్ చేసింటే ఒక ఎంపీటీసీనో ఒక సర్పంచ్ని ఖచ్చితంగా అయ్యేవాడినా. అదే స్వేచ్ఛ రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. ఇదేం అయిపోయింది, ఇదేం పక్కా అన్న. నేను రాబోయే రోజుల్లో వస్తానే మనకు ఇలాంటి స్వేచ్ఛ ఎక్కడ, ఇలాంటి స్వేచ్ఛకు భంగం కలగకుండా చూడాలని ఖచ్చితంగా కోరుకుంటాను అన్న.
అమ్మా తెలుగుదేశం పార్టీ ఈయనమ్మా, తెలుగుదేశం పార్టీ తమ్ముడు మైక్ లాగద్దమ్మా, తమ్ముడు మైక్ లాగ ఇవన్నా వేరే వాళ్ళకి. ఇది యువత మీటింగ్, మీరు ఆగండి ఒక్క నిమిషం, నన్ను పూర్తి చేయనండి అన్న. యువతకి యువతకి రాజకీయాల్లో పెద్ద ఎత్తున మనం ప్రోత్సహించాం. తమ్ముడు ఒక్క నిమిషం ఆగండి, కళ్ళు నా వైపు చూస్తున్నారు, మీరు ఆగండి. ఆగనా మాట అడిగిన ప్రశ్న సమాధానం చెప్పనండి, చెప్పకూడదా నేను సమాధానం? రెండు నిమిషాలు ఓపిక పట్టు స్వామి, మీరు ఆగాలమ్మా, మైక్ ఎరుగుతుంది.
ఒక నిమిషం, ఒక నిమిషం అన్న, ఆన్సర్ చేయనివ్వండి.
తమ్ముడు మీరు కూర్చోండి, నన్ను మాట్లాడనీయండి దయచేసి. మీ ఒక్కరి వల్ల మొత్తం మీటింగ్ డిస్టర్బ్ అవుతుంది, మీరు కూర్చోండి, కూర్చోండి అమ్మా, ఆవేశంగా ఉన్నాడు తమ్ముడు, కూర్చోండి. తమ్ముడు యువతకి పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి, రాజకీయాల్లో కూడా అవకాశం కల్పించాలి. తెలుగుదేశం పార్టీ ఏనాడు వైకాపా నాయకులను ఇబ్బంది పెట్టలా. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టలా. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టాడు కదా. సింహం సింహమే కదా, జైల్లో ఉన్నా బయట ఉన్నా సింహం సింహమే. అందుకే జగన్ని వేటాడడానికి వచ్చింది సింహం. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలిపెట్టారు. ఆయన చేసిన ప్రతి తప్పు, ఆయన చేసిన ప్రతి తప్పుకి చర్యలు మేము తీసుకుంటాం, మొదలు పెట్టాం. మీలాంటి యువకుల మీలాంటి యువకుల్ని ప్రభుత్వం అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టింది. గతంలో మనం చూసాం, ఒకవేళ ఎవరైనా ఎంపీటీసీగా పోటీ చేయాలా, సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటే వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలపైన కేసులు పెట్టారు, వాళ్ళకి పాస్పోర్ట్ రాకుండా చేశారు, అడుగడుగున ఇబ్బంది పెట్టారు. దీనివల్ల చాలా మంది వాళ్ళ భవిష్యత్తు కోల్పోయారు. ఇంకో నెలలో మన ప్రభుత్వం వస్తుంది, ఆ దొంగ కేసులన్నీ తీపిచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you.
Sir five sir మరొక క్వశ్చన్.
చెప్పమ్మా, అక్కడ తమ్ముడు తీసుకో, అక్కడేమ్మా చెప్ప చెప్పమ్మా.
Good evening Nara Lokesh garu.
Very good evening, చెప్పమ్మా.
On this occasion I'm feeling very happy, excited as well as desperate to interact with you.
Thank you, thank you.
Thank you for coming Nara Lokesh garu for Nandyal. Sir, నా పేరు సద్దాం హుసేన్ సార్. నా క్వాలిఫికేషన్ వచ్చేసి బిఎస్సి డిఎడ్ సార్. నాకున్నటువంటి గొప్ప క్వాలిఫికేషన్ వచ్చేసి unemployed since five years sir. ఇంత సిగ్గు లేకుండా ఎందుకు చెప్పుకుంటున్నా అంటే, గత ఐదేళ్లుగా ఇదిగో జాబ్ క్యాలెండర్ అని రెండు వేల ఇరవైలో, ఇదిగో జాబ్ క్యాలెండర్ అని రెండు వేల ఇరవై ఒకటిలో, ఇదిగో జాబ్ క్యాలెండర్ అని రెండు వేల ఇరవై రెండులో, ఇదిగో జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై మూడులో ఐదేళ్లుగా మమ్మల్ని ఈ ప్రభుత్వం మోసం చేసి మా లాంటి యువకుల్ని చాలా దగా చేసింది సార్. ఈ రోజు కూడా ఎవరన్నా కన్న నా నాలాంటి డిఎస్సి ఆస్పిరెంట్స్ ఈ రాష్ట్రంలో పది లక్షలకు పైగా మంది ఉన్నాం సార్. మా బతుకులు ఎట్లుంటాయంటే ఎప్పుడైనా సరే కన్న తల్లిదండ్రులు నా కొడుకు సంపాదించి నాలుగు డబ్బులు ఇస్తారనుకుంటారు సార్. కానీ తల్లిదండ్రుల దగ్గరే చేయి చాచి డబ్బులు అడిగే పరిస్థితి కోచింగ్ సెంటర్లకు, అలాగే చదువుకోవడానికి అప్లై చేసుకోవడానికి హాస్టల్ ఫీజులకు ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఉంది సార్. కానీ మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి ప్రకటిస్తా అని హామీ ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో డిఎస్సి ప్రకటించింది తెలుగుదేశం ప్రభుత్వమే. ఇప్పటి వరకు పదహైదు డిఎస్సిలో పదకొండు డిఎస్సీలు మీరే ఇచ్చారు. అందులో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారే ఎనిమిది డిఎస్సీలు ఇచ్చారు. కాబట్టి మీ పైన మాకు అపారమైన నమ్మకం ఉంది సార్. కాకపోతే గతంలో వాళ్ళు కూడా అధికారంలో రాగానే మెగా డిఎస్సి అని చెప్పి మమ్మల్ని దగా చేశారు సార్. ఇప్పుడు మీరు కూడా అధికారంలోకి వచ్చినట్టు మొదటి సంతకం డిఎస్సి పైన అంటున్నారు. కానీ వాళ్ళు మీరు తొమ్మిది వేల పోస్టులు ఇస్తేనే డగా డిఎస్సి అని చెప్పి ఈ రోజు ఆరు వేల పోస్టులు ఇచ్చారు. ఇప్పుడు మీరు మెగా డిఎస్సి అంటున్నారు. ఇరవై ఐదు వేల పోస్టులకు తగ్గకుండా డిఎస్సి ఇస్తామని చెప్పి మాకు మాట ఇవ్వండి సార్. మేము సంతోషంగా గుండెల మీద చేయేసి నిద్రపోతాం, మిమ్మల్ని గెలిపించుకుంటాం సార్.
తమ్ముడు, ఎన్ని పోస్టులు అనేది ఎన్ని పోస్టులు అనేది ప్రభుత్వ అధికారులకు వచ్చినా తెలుస్తాం. బట్ చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పింది, తొలి సంతకం మెగా డిఎస్సి పైన ఉంటుంది, నంబర్ వన్. అదేవిధంగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాం. ఐదు సంవత్సరాల్లో పెండింగ్ పోస్టులని భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మేము సింగిల్ నోటిఫికేషన్ ఇస్తాం. ప్యూన్ నుంచి గ్రూప్ వన్ వరకు సింగిల్ నోటిఫికేషన్. మీరు ఇక్కడక్కడ ఉద్యోగాల కోసం ఎత్తుక్కోవాల్సిన అవసరం ఉండదు. సింగిల్ నోటిఫికేషన్ ఉంటుంది. ఈ ఉద్యోగం కోసం పలానా రోజు ఎగ్జామ్, పలానా రోజు ఇంటర్వ్యూ, పలానా రోజు రిజల్ట్స్ చాలా స్పష్టంగా చెప్తాం. అవన్నిటికీ ఒక యూనిఫైడ్ పోర్టల్ కూడా, అంటే ఒక్క దిక్కడ మీ వివరాలన్నీ ఎంటర్ చేస్తే ఏ ఎగ్జామ్కి అపియర్ అవ్వాలనేది మీరే మార్క్ చేసుకోవచ్చు. ఆ విధానం యూనిఫైడ్ జాబ్ క్యాలెండర్ కూడా తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
Sir, right.
Thank you అమ్మా.
Nara Lokesh garu, my question to you is, sir.
Last మీకు ఇస్తాం, after this.
Sir, my question to you is, sir. Sir, what are the policies you are going to implement? And what are the assurance you are going to give investors, sir, after devastating five years? Sir, if, if I am an investor, sir, why should I invest in this state, sir?
No, policy పరంగా చాలా స్పష్టంగా నేను చెప్పదలుచుకుంది, చాలా మంది పారిశ్రామికవేత్తలు నన్ను కలిశారు ఈ మధ్యన. వాళ్ళందరూ మేము మాకు ఇది ఇవ్వండి అది ఇవ్వండి మేము ఉద్యోగాలు కల్పిస్తూ ఉంటున్నారు. వాళ్ళకి ఒకటే చెప్పా, మీకు ఏం కావాలో నన్ను అడగండి. మీరు అడిగే ఇన్సెంటివ్స్ చూసి ఒక నంబర్ రాస్తే అది number of jobs to be created. ఆ ఒక్క విషయం పైన మిమ్మల్ని హెరాస్ చేస్తానని చెప్పా. సో ఒక కండ్యూసివ్ ఎన్వైర్న్మెంట్ పెట్టుబడులు క్రియేట్ చేయాలి, తద్వారా ఉద్యోగాలు ఉపాధి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధానం గతంలో తీసుకొచ్చారు. అసలు మైక్రోసాఫ్ట్ని తెలంగాణకు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఐఎస్బి హైదరాబాద్ తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. కియా అనంతపూర్ తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తాం. దానికి కావాల్సిన policy, conducive policy we will create. Thank you.
Sir
ఒక్క నిమిషం చెల్లి ఇక్కడ మాట్లాడతాను. Last question.
sir last question last question అండి.
Good evening sir.
Good evening చెల్లి.
Glad to see you sir. I'm Vaishnavi.
Thank you మా.
So ఇక్కడ మీరు ఆ, అమరావతిని క్యాపిటల్ చేస్తా అన్నారు, విశాఖపట్నంని IT hub చేస్తా అన్నారు.
Yes yes
What about Kurnool sir?
Kurnool, very good question.
Yeah,
Kurnool will be the horticulture hub for the world, number one. Renewable energy పెద్ద ఎత్తున మేము ప్రోత్సహిస్తాం, నంబర్ టూ. మూడోది వచ్చే గల సిమెంట్ ఫ్యాక్టరీలు కూడా ఎక్కువ తీసుకురావచ్చు, number three. Mega seed park we will start. Jain irrigation project ఏదైతే పెండింగ్ పడిందో అది we are going to start. ప్రత్యేకంగా లాజిస్టిక్ హబ్గా కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది కర్నూలు జిల్లా, అది కూడా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ ఆరు హామీలు చాలా స్పష్టంగా నేను ఇవ్వగలుగుతా. ఓకేనా? Okay అమ్మా,
and one more sir. ఇప్పుడు రిజర్వేషన్స్ ఉన్నాయి కదండి సార్, ఎగ్జామ్స్కి కానీ దేనికి కానీ, బట్ ఓసీకి మాత్రం ఎలాంటి రిజర్వేషన్స్ లేవు. ఏవైనా ఉన్న వాళ్ళకి తీయకుండా లేని వాళ్ళకి ఏవైనా సొల్యూషన్స్ ఏమైనా తీసుకోరాగలరా?
ఆర్థికంగా వెనుకబడిన ఓసీస్కి పది శాతం రిజర్వేషన్ ఇవ్వగలుగుతాం. అది గత గతంలో ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసింది. ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చి అది రద్దు చేసింది చెల్లమ్మ. తిరిగి అది మేము ప్రారంభిస్తాం. మీరు అన్నట్టు బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆర్థికంగా వెనుకబడిన ఓసీల్లో రిజర్వేషన్ పది శాతం ఇచ్చడానికి అవకాశం ఉంది. అది తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం.
And ఏమైనా IT industries వచ్చే అవకాశం?
Thank you. ఇండస్ట్రీస్ will come అమ్మా. But see, I T, to be honest, the entire social ecosystem విశాఖపట్నంలో ఉంది. Visakhapatnam will be the I T destination of Andhra Pradesh. But I will definitely ensure that industries will come to Kurnool. ఇక్కడున్న ఇలాంటి నిరుద్యోగులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి ఇక్కడనే కల్పించే బాధ్యత నేను తీసుకుంటా across the six sectors that I promised.
Okay, thank you sir.
Thank you చెల్లమ్మ. Last question. Thank you. ఒక లాస్ట్ క్వశ్చన్.
Thank you sir.
ఆగన్నా ఆగన్నా చెప్పు చెల్లి.
నా పేరు పురంధేశ్వరి సార్.
మా పెద్దమ్మ పేరు కూడా పురంధేశ్వరి.
Thank you.
చెప్పమ్మా,
Two thousand ట్వంటీలో కోవిడ్ వచ్చింది కదా సార్. చాలా
కంగారు పడకుండా చెప్పమ్మా.
ధైర్యంగా ఉండమ్మా, బాధపడ. చెప్పు చెప్పు చెప్పు
అందులో మా డాడీ కూడా చనిపోయినాడు. కానీ గవర్నమెంట్ నుంచి మాకే వసతి కల్పించలేదు సార్.
అమ్మా.
కరోనాలో వాళ్ళ పేరెంట్స్ చనిపోయారు సార్, ఫాదర్ చనిపోయారు. ఆ అమౌంట్ ఎక్కడ కూడా రాలేదు వీళ్ళకి. అనౌన్స్మెంట్లో మాత్రమే జగన్ చెప్పారు.
మాకున్న ఆస్తులన్నీ మా డాడీ కోసమే అమ్మేసుకొని అప్పులన్నీ కట్టేసుకున్నాం సార్.
అవునమ్మా,
కానీ మా అమ్మకి ఇద్దరే కూతురు, నేను మా చెల్లెలి. మా అమ్మ నా కోసం సగం కట్టేసింది సార్. ఇప్పుడు నా చెల్లెలు సెకండ్ ఇయర్ అయిపోయింది సార్. దానికి ఎక్కడ చదివిల్లో మా అమ్మకి ఏం తెలియటం లేదు సార్.
ఒక్క నెల ఓపిక పట్టమ్మా. వన్ మంత్
అదొక్క హెల్ప్ చేయండి సార్.
వన్ మంత్ అమ్మా. School fee reimbursement we will implement in full spirit. మిమ్మల్నే కాదు, మీ చెల్లిని కూడా చదివించే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. ఓకేనా? బీసుకోండి. ఇప్పుడు వేదికపైకి Nandyal Telugu Desam Janasena party M L A అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఫరూక్ గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బైరెడ్డి శబరిని వేదికపైకి రావాల్సిందిగా నేను కోరుతున్నా.
Thank you sir.
గురుగారు రండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ముందు మధ్యన దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నంద్యాలని అభివృద్ధి చేశాం. నిరుపేద కుటుంబాలకి ఇల్లు కట్టేదానికి పదివేల టిడ్కో ఇల్లుకి ఆనాడు శ్రీకారం చుట్టాం. ఆరు నిసలు నంద్యాల ప్రజల కోసం మేము కష్టపడ్డాం. తాగునీటి పథకాలు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, ఈనాడు అవన్నీ ఆనాడు అవన్నీ ఏర్పాటు చేశాం. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది? మీరు సండే ఎమ్మెల్యేని గెలిపించారు. ఈ సండే ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేశాడా? ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేశాడా? ఒక పరిశ్రమ తీసుకొచ్చాడా? అందుకే ఈ సభాముఖంగా కోరుతున్నా, ఫరూక్ అన్నని గెలిపించండి, శాసనసభకు పంపించండి, పెండింగ్ ప్రాజెక్టులని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక్కడ తెలుగుదేశం జనసేన పార్టీ ఎంపీ అభ్యర్థిగా శబరి గారు పోటీ చేస్తున్నారు. గతంలో మీరు బ్రహ్మానందరెడ్డికి ఎంపీగా అవకాశం ఇచ్చారు. ఆ వ్యక్తి ఏనాడు మన గురించి పట్టించుకోలే. అతని ఇత్తనాల వ్యాపారం, అతనిచ్చే కల్తీ ఇత్తనాల వల్ల పత్తి రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు, నష్టపోయారు. ఆ రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. నేను మన ప్రాంతంలో పాదయాత్ర చేసినప్పుడు వాళ్ళ కష్టాలు నేను తెలుసుకున్నా. ఆనాడే హామీ ఇచ్చా, దాని కారకుల్ని జైల్లో పెట్టే బాధ్యత మీ lokesh తీసుకుంటాడని. అందుకే అలాంటి వాళ్ళని గెలిపించొద్దు. శబరి ఒక డాక్టర్, ఆరు నిమిషాలు కష్టపడుతుంది, మీకు అందుబాటులో ఉంటుంది. అవసరం అయితే నంద్యాల గళాన్ని పార్లమెంట్ లో వినిపించే బాధ్యత మా చెల్లమ్మ శబరి తీసుకుంటుందని ఈ సభాముఖంగా తెలుపుతున్నాం.
శబరి బాగా చదువుకున్న వ్యక్తి, పనిచేసేదానికి వచ్చింది, కసి ఉంది, ప్రజలకి సేవ చేయాలని లక్ష్యంతో ఉంది. అందుకే మీరందరూ ఆశీర్వదించండి, దీవించండి. ఇటు ఫరూక్ అన్ని, ఇటు శబరి గారిని భారీ మెజారిటీ గెలిపించి శాసనసభకి, పార్లమెంట్ కి పంపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరూ కోరుతున్నాం. ఒకప్పుడు నంద్యాల నియోజకవర్గం అంటే ప్రశాంతతకు మారు పేరు. అలాంటి అబ్దుల్ సలాం కుటుంబం ఆత్మహత్య చేసుకుంది. ఇంతేకాదు, పదిహేను మర్డర్లు ఒక నంద్యాల నియోజకవర్గంలో జరిగింది. మనందరం ఒక వీడియో చూసాం. ఒక పోలీస్ కానిస్టేబుల్ సురేంద్రన్ని వైకాపా నాయకులు తరిమి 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 కొట్టి చంపేశారు. ఇప్పటికీ ఆ కుటుంబాన్ని ఆదుకోలేదు ఈ ప్రభుత్వం. అందుకే తిరిగి ప్రశాంతత మన నియోజకవర్గానికి రావాలంటే ఫరూక్ అన్నని ఎమ్మెల్యేగా, శబరిని ఎంపీగా గెలిపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జనసేన, జై హింద్, జై హింద్. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. తమ్ముడు పాట పెట్టు. Thank you.
Ladies అందరూ.